మన నల్లగుట్లపల్లి శివశంకర్, బివిఎం శివశంకర్, పలమనేరు నియోజకవర్గ ముద్దుబిడ్డ, పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి మీ ముందు మిమ్మల్ని ఉద్దేశించి పలమనేరు అభివృద్ధి గురించి నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఇక్కడకు వచ్చినటువంటి పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ నా పాదాభివందనాలు తెలుపుకుంటా ఉన్నానమ్మా మీకంతా. అమ్మా, ఇంతటి మండుటెండల్లో కూడా నా గురించి ఇన్ని వేల మంది స్వచ్ఛందంగా ఈ రోజు పలమనేరుకు రావడం శిరసు వంచి నా పాదాభివందనం తెలుపుకుంటా ఉన్నాను తల్లి. ఈ పలమనేరులో గత 10 సంవత్సరాల నుండి మన అమర్నాథ్ రెడ్డి గారు పాలించారు 5 ఏండ్లు, మన వెంకటేగౌడన్న పాలించారు 5 ఏండ్లు. ఈ 5 ఏండ్లలో మినిస్టర్గా ఉండి పట్టుమని 10 కాదు కదా 2 కంపెనీలు రాలేదు. అదేవిధంగా వెంకటేగౌడన్న పాలించారు. మన పలమనేరులో ఈ రోజుటికి అభివృద్ధి బిందెలు ఎత్తుకొని కొట్లాడుకునే పరిస్థితికి వచ్చింది. ప్రతి ఊర్లలో ఆడబిడ్డలకి అమ్మా 20 రోజుల నుండి నీళ్లు లేవమ్మా, 30 రోజులు కూడా నీళ్లు లేని గ్రామాలు ఉన్నాయి తల్లి. ఈ పలమనేరులో 3 సంవత్సరాల ముందు కౌండిన్య నది అద్భుతంగా పారింది. కానీ ఇసుక కోసం ఇక్కడున్న వాళ్ళంతా దందా చేయడం ఎవరు ఆపట్లేదమ్మా. ఉన్న బ్రిడ్జిలన్నీ తెగిపోయి సముద్రం పాలైపోయింది మన కౌండిన్య నది నీళ్లు. ఈ రోజు 30 రోజులు కూడా నీళ్లు రాకన్నా ఆడబిడ్డలు అలమటిస్తా ఉన్నారు. ఈ పలమనేరులో, ఇదే పలమనేరులో డ్రైనేజీ వ్యవస్థ లేదు. ఆడబిడ్డలు మరుగుదొడ్లు లేకుండా ఇప్పటికీ బయట పోవాల్సిన పరిస్థితి ఉండదన్న. ఈ పలమనేరులో నేను చిన్నప్పటి నుండి నల్లగుట్లపల్లిలో పుట్టిన వాడిని, ఈ పలమనేరులో పెరిగిన వాడిని. పలమనేరులో ఉన్న సమస్యలు, ఇదొక మిల్క్ సిటీ అంటారు, ఇదొక సిల్క్ సిటీ అంటారు. కానీ ఈ మిల్క్ సిటీ, ఈ సిల్క్ సిటీ అందరూ మిల్కులున్న రైతులంతా కూడా ఈ రోజు ఆవులనంతా అమ్ముకోవాల్సిన పరిస్థితికి వచ్చినారు, గడ్డి లేకుండా. తాగునీరు పరిస్థితి ఈ విధంగా ఉంటే సాగునీరు పరిస్థితి ఇంకే విధంగా ఉంటుంది రైతులకి అనేది మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. అన్నా, అక్క, ఈ భారతదేశంలో 3000 కిలోమీటర్ల దూరం నడిచిన ఏకైక మహిళ ఎవరైనా ఉండారంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈరోజు ఉందంటే పుష్కలంగా సంతోషంగా, అది అక్క 3000 కిలోమీటర్ల దూరం ఈ భారతదేశంలో ఏ మహిళ నడవలేదన్నా. ఇది చాలు ఆ తల్లి సీఎం అవడానికి, ఇది చాలు మన ఆంధ్ర రాష్ట్ర, మన ఆంధ్రప్రదేశ్కి ఒక ఇందిరమ్మ, మా అమ్మ, మా అక్క. తప్పకుండా ఆ తల్లి రాత్రింబవళ్ళు కష్టపడి ఈరోజు స్పెషల్ స్టేటస్ ఆంధ్రప్రదేశ్కి రావాలని చెప్పని ఎన్నో వేల కోట్లు, లక్షల కోట్లతో కూడుకున్న స్పెషల్ స్టేటస్ గురించి ఆ అక్క కష్టపడతా ఉంది. అమ్మా, పలమనేరులో ఊరు వాడ ఒకటైపోయింది తల్లి. ప్రతి ఊర్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని అత్యధిక మెజార్టీ 30,000 40,000 ఓట్ల మెజార్టీతో గెలిపేవాళ్ళని ఊర్లన్నీ ఒకటైపోయినాయి. మన మైనారిటీ సోదరులు బీజేపీకి కాంగ్రెస్కు మాత్రమే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పోటాపోటీ ఉంది. వేరే ఇతర పార్టీలు లేవు ఆంధ్రప్రదేశ్లో. బాబు, జగను, పవను బీజేపీకి కాంగ్రెస్కు మాత్రమే ఈ రాష్ట్రంలో పోటాపోటీ ఉండాది. కాబట్టి మన మైనారిటీ సోదరులు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు అందరూ ఈరోజు టీడీపీకి ఒక్క ఓటు కూడా వేయమని మొత్తం ఊర్లలో శపథం చేసి నన్ను పిలిపించుకుంటా ఉంటారమ్మా. అమ్మా, ఈరోజు నేను పార్టీలోకి ఆహ్వానించాలంటే దాదాపు 1,50,000 కండువాలాలు కావాలి తల్లి నాకు. ఇక్కడున్న వాళ్ళందరూ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళే, ఇక్కడున్న వాళ్ళందరూ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళే. కొంతమంది వైఎస్ఆర్సీపీకి పోయినారు, కొంతమంది టీడీపీకి పోయినారు. మళ్ళీ మా యొక్క వచ్చిన దానికి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చినారు. ఇంతమంది జనం మళ్ళీ కాంగ్రెస్కి వచ్చినారు. అమ్మా, మీ రాకతోటి ఈ కాంగ్రెస్కి ఇంత ఊపు వచ్చింది తల్లి. కొన్ని వేలాది మంది, లక్షలాది మంది ఈ రోజు గురించి ఎదురు చూస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.